చందుర్తి మండలం సర్వసభ్య సమావేశం వాడి వేడిగా సాగింది. ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ అధ్యక్షతన శుక్రవారం మండల పరిషత్ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా ఎంపీటీసీలు, సర్పంచ్లు పలు సమస్యలపై అధికారులు నిలదీశారు. ఆర్ఎంబీఈఏ పరిధిలో పనులు సక్రమంగా జరగడం లేదని సర్పంచ్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. చందుర్తి మోత్కరావుపేట రహదారి పనులు పది సంవత్సరాలుగా ముందుకు సాగడం లేదన్నారు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంతో ఆటో డ్రైవర్లు వీధిన పడ్డారని కోఆప్షన్ సభ్యుల బత్తుల కమలాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలో విద్యుత్ సమస్యలు, లూజ్ పోల్స్ సమస్యను పరిష్కరించాలన్నారు. ఐదు సంవత్సరాల పాటు పనిచేసిన సర్పంచ్ల పదవీ కాలం ఈ నెలతో ముగుస్తున్నందున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తూ అభివృద్ధికి సహకరించాలన్నారు. పది సంవత్సరాల ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజాప్రతినిధులు ప్రజాక్షేత్రంలో ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Nagam Kumar, tahsildar Srinivas, S director Ponnala Srinivasarao, M P D O Ravinder, M P O Pradeep, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
దాని మీద ప్రగతి కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. అట్లా ఈ మధ్యలో పేపర్లో కూడా చూస్తున్నారు మేడం, మళ్ళీ అట్లా ఇట్లా అని చెప్పేసి దానికి సమాధానం చెప్పండి. చెప్పిన తర్వాత నెక్స్ట్ అధికారులతో సభ జరిపించండి.
వివిధ శాఖల అధికారులందరికీ, పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నమస్కారం చేస్తూ, పెద్దలు కోఆప్షన్ సభ్యులకు కూడా నమస్కారం తెలియజేస్తూ,
మొత్తం పదకొండు వేల నాలుగు వందల యాభై ఏడు దరఖాస్తు రావడం జరిగింది. ఇతర సమస్యల కోసం రెండు వేల నాలుగు వందల పదిహేను అర్జీలు రావడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆన్లైన్ అనేది కొనసాగుతుంది. ఈ మన మండలం దాదాపు నైంటీ
తప్పకుండా ఇంతకుముందు పెద్దలు సీనియర్ కావచ్చు, ఎంపీడో గారు కావచ్చు, ఎంపీపీ గారు కావచ్చు, గౌరవ చైర్మన్ చెప్పినట్టు మన మండలంలో సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అధికారులు కావచ్చు, పాత్రికేయులు సహా సహా ఒక అన్నదమ్ములాగా అక్క చెల్లాగా కలిసిమెలిసి ఎక్కడ చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా ఇంతకుముందు ఎంపీటీసీల ఫోరం ప్రెసిడెంట్ చెప్పిన విధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరం కలిసిమెలిసి మన ఉన్న దాంట్లో పనిచేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ, తప్పకుండా వచ్చే రోజులలో కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి ఫలాలు అందరికీ అందే విధంగా భవిష్యత్తులో అందరికీ అందుతాయని ఆశ వ్యక్తం చేస్తూ, ఇంతకుముందు పెద్దలు కోఆప్షన్ సభ్యులు కమలాకర్ అన్న పాపం వారు ఆవేదనను వెలిబుచ్చారు. తప్పకుండా అది తప్పులేదు. వారి ఆవేదనను గౌరవ ఎమ్మెల్యే గారికి, విప్ గారికి తప్పకుండా మనందరం తీసుకెళ్దాం. గౌరవ ఎమ్మెల్యే మనందరికీ తెలిసిన పెద్దవారే, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, అధికారులు కావచ్చు, పాత్రికేయ సోదరులు కావచ్చు, నేరుగా వారి ఇంటి దగ్గరికి రావచ్చు. మనందరం ఎక్కడన్నా అభివృద్ధి విషయంలో ఎక్కడన్నా ఫండ్ కావాలన్నా వారిని తప్పకుండా ఎంపీ గారి ఆధ్వర్యంలో గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారి సహకారంతో వారి నుంచి నిధులు రాబడదాం, తప్పకుండా అభివృద్ధి చేసుకునే మాట చెప్తూ.
ప్రతి గ్రామ సర్పంచులు మరి మీ గ్రామానికి మీ బాధ్యత నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా కూడా నా తరపు నుంచి హృదయపూర్వకంగా ప్రతి సర్పంచ్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మరి ఈ కార్యక్రమం మండల పరిషత్ నుంచి కూడా మరి మా తరపు నుంచి ప్రతి సర్పంచ్ కూడా సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.
గ్యారంటీల కోసం మొత్తం పదకొండు వేల నాలుగు వందల యాభై ఏడు దరఖాస్తు రావడం జరిగింది.
మరి అందరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇతర సమస్యల కోసం రెండు వేల నాలుగు వందల పదిహేను అర్జీలు రావడం జరిగింది.
మరి అదేవిధంగా
ప్రస్తుతం ఇప్పుడు ఆన్లైన్ అనేది కొనసాగుతుంది.
లావణ్య గారికి, అలాగే జెడ్పీటీసీ కుమార్ గారికి, సెస్ డైరెక్టర్ శ్రీనన్న గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ సర్పంచ్లకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో ఏదైతే ఉందో మన తెలంగాణ రాష్ట్రం మనకు కావాలనుకొని కొట్లాడుకొని తెచ్చుకున్న కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో గౌరవ సర్పంచ్ల ఆధ్వర్యంలో అనేక విధాలుగా కూడా గ్రామాల రూపురేఖలే మారినాయి.
మన మండలం దాదాపు నైంటీ.
ఇవాళ గ్రామాలకు వెళ్తా ఉంటే కూడా చెట్లు, ఇరువైపులా చెట్లు కానీ అనేక విధాలుగా కూడా సర్పంచ్లకు పరుగులు తీసినట్టే పనులు చెప్పుకుంటూ కూడా ప్రభుత్వం ఆ ప్రభు గత ప్రభుత్వంలో అనేక విధాలుగా కూడా పనులు జరిగినాయి. జరిగిన దానిలో కూడా కొన్ని లోటుపాట్లు కూడా ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని కొన్ని పనులు అయినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎట్లా ఉంటాయి ఉంటాయి కాబట్టి ఆ మా గౌరవ సర్పంచులు కూడా సహకరించి అన్నీ పూర్తి స్థాయిలో అధికారులను, సర్పంచులు, ఎంపీటీసీలు కలిసికట్టుగా ఆ గ్రామాలను అయితే రూపురేఖలు మార్చుకున్నారు. ఆ రూపురేఖలు మార్చుకున్న దానిలో కూడా ప్రతి ఒక్కటి కూడా గత ప్రభుత్వం ఏదైతే తీసుకుందో ప్రతి ఒక్క నిర్ణయం కూడా, ఎందుకంటే భూమి లేని పేదవాళ్లకు ఎక్కడైతే మనకు వైకుంఠధామం కట్టిస్తే వాళ్ళ గ సగర్వంగా కూడా కాలేసుకోవచ్చని ఒక వైకుంఠధామం కట్టించడం జరిగింది. ఇవాళ కట్టించిన దానిలో కొంచెం, ఎందుకంటే కొన్ని పనులు కాక కూడా అక్కడ ఉన్న వాటి పరిస్థితి పరిస్థితుల బట్టి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మన తెలంగాణ మనం సాధించుకున్నాక మాజీ ముఖ్యమంత్రి వర్యులు సారథ్యంలో మనము గ్రామాల రూపురేఖలు మారినాయి, చాలా వరకు పనులు అయినాయి, చాలా వరకు చేసుకున్నాము.
యాత్రల కోసం మొత్తం పదకొండు వేల నాలుగు వందల యాభై ఏడు దరఖాస్తులు రావడం జరిగింది. ఇతర సమస్యల కోసం రెండు వేల నాలుగు వందల పదిహేను అర్జీలు రావడం జరిగింది.
తీరిక లేకుండా కూడా ప్రజాప్రతినిధులకు తీరిక లేకుండా కూడా పనులు జరిగినాయి. ఆ జరిగిన దాంట్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని సంతోషం ఉంటాయి, కొన్ని ఏదైనా ఎదుర్కొంటాయి.
ప్రస్తుతం ఇప్పుడు ఆన్లైన్ అనేది కొనసాగుతుంది. మన మండలం దాదాపు నైంటీ.
కొన్ని గౌరవ సర్పంచ్లకు ఏదైతే ఇప్పుడు బిల్లులు రావాల్సి ఉన్నాయో ఆ బిల్లులు కూడా గౌరవ అధికారులు కూడా మీరు మీరందరూ కూడా అగ్రిమెంట్ చేసి వాళ్ళకు రికార్డ్ చేసి ఉన్నట్టయితే కూడా రికార్డ్ చేసి ఉన్నట్టయితే కూడా వాళ్ళ మేము కూడా పైన పైన ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళ వాళ్ళ బిల్లులు వాళ్ళకు వెంబడే వచ్చేటట్టు కూడా చేపిస్తామని ఈ సభ వేదికగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన తెలంగాణ మనం సాధించుకున్నాక మన గ్రామాలు ఎట్లున్నాయి, గతంలో ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి, గ్రామాలను చూస్తేనే గౌరవ సర్పంచులు సగర్వంగా ఏ పని ప్రభుత్వము ఏ పని చేసి చెప్పినా కూడా ఆ పని కూడా చేయడం జరిగింది. మన గ్రామానికి నేను సర్పంచ్నైనా ఏ సేవ చేసినా ఏం చేసినా అంటే ఒక గుర్తింపు ఉండేటివి కూడా ఉండాలి. కాబట్టి ఇప్పుడు కూడా ఇమీడియట్గా మొన్న కూడా మీకు.